అటుపక్క అయితే సముద్రం, ఇటుపక్క అయితే కాలువ, ఇటుపక్క కూడా కాలువే. ఒక ఐలాండ్లో చేస్తున్నట్టు ఇది. మాకైతే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. వాసన అయితే అదిరిపోతుంది మాకైతే. ఇదిగో చూడు రా, రొయ్యల కూర బిర్యానీ. అబ్బా నాకైతే అయ్యో నాకు ఎప్పుడు అంతేనండి. మా భాష కొంచెం తమిళ్లా ఉంటుంది, తెలుగులా ఉంటుంది.
ಹೌದು, ఐస్ కరిగి పోరపు కబాల.
చూశారు కదా, చుట్టూ నీళ్ళే. ములవడానికి కూడా భలే ఉంటుంది. ఈ బిర్యానీ చేసి ములవతాను చూడండి. ఫుల్ వీడియో చూస్తే కానీ నీకు అర్థం కాదు. చూడండి ఎట్టుంటుందో, లొకేషన్ కూడా సూపర్ ఉంటుంది. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to fisherman మీ Venky. ఈరోజు అయితే మనకు మంచి లొకేషన్కి వచ్చి బిర్యానీ చేస్తున్నాము. అది కూడా రొయ్యలు రొయ్యలు బిర్యానీ. చూసారు కదా, చుట్టూ నీళ్ళే. ములవడానికి కూడా భలే ఉంటుంది. ఈ బిర్యానీ చేసి ములవతాను చూడండి. ఫుల్ వీడియో చూస్తే కానీ నీకు అర్థం కాదు. చూడండి ఎట్టుంటుందో, లొకేషన్ కూడా సూపర్ ఉంటుంది. చూడండి మా వాడు అంతా తెస్తున్నాడు. చుట్టూ నీళ్ళే, చుట్టూ నీళ్ళే, భలే ఉంటుంది లొకేషన్ అయితే. అటుపక్క అయితే సముద్రం, ఇటుపక్క అయితే కాలువ, ఇటుపక్క కూడా కాలువే. ఒక ఐలాండ్లో చేస్తున్నట్టు ఇది. మంచి లొకేషన్ అనమాట ఇది. ఈ లొకేషన్ రావాలంటే మమ్మల్ని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. నా నెంబర్ కూడా పెడతాను దీంట్లో. లేకపోతే చిన్న మెసేజ్ ఎట్టయినా కూడా మీకు కాంటాక్ట్ అవుతాను. మంచి మంచి ప్లేస్ అనమాట ఇది. మీకు సేఫ్టీగా తెచ్చి మంచి ఎంజాయ్ చేసి మళ్ళీ సేఫ్టీగా పడవలో వదిలిపెడతాం. అది మా బాధ్యత అది.
టచ్ చేసావయ్యా, నా గుండెల్ని టచ్ చేసావు. టచ్లో ఉండు, ట్రై చేస్తాను.
చూడండి మంచి లొకేషన్, ఫుల్ వీడియో చూడండి, బాగా అర్థమైద్ది. ఈ లొకేషన్ బాగా అమ్మా తోలు కొమ్ము కదా. బా ఎండ మాత్రం అదిరిపోయింది. చూసారు కదా రొయ్యలు పాయి పోటల్లా
పాయి పడాల్సిన తమ్ముడు.
అల్లెత్తి మళ్ళీ పోటుకం. చూసారు కదా, మా భాష అయితే మీకు అర్థం కావట్లేదు కదా. మా భాష కొంచెం తమిళ్లా ఉంటుంది. తమిళ అయితే కూడా మాకు అర్థమైపోద్ది ఫుల్గా. మాకు మూడు భాషలు వచ్చి మాకు, తెలుగు, నమ్ముదు, తమిళ. చూసారు కదా, అంతా ప్లాన్ చేసుకున్నాం. ఇంకా కూరగాయలన్నీ కోసేసి బిర్యానీ చేసేయడమే. రా రొయ్యలు అని చెప్తున్నాడు. రొయ్యలు గుంటలో రొయ్యలు ఇది. చాలా క్వాలిటీ చాలా బాగుంటుంది క్వాలిటీ. కాకపోతే ఇది కౌంట్ నలభై కౌంట్ ఇది. చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా ఫ్రెష్ ఇది. మీరు కూడా ఇలాంటి ట్రై చేయాలంటే మాకు మెసేజ్ కాంటాక్ట్ అవ్వచ్చు. మేము ఎట్ట ఎంతైనా కూడా మీకు ఈ లొకేషన్ బాగా ఐలాండ్ లాగినది ఇది. మీకు ఇలాంటివి చూపిస్తాం. మీకు సేఫ్టీ బాధ్యత అంతా మాది, ఎందుకంటే పడవలో వచ్చేది కదా, ఏదైనా ఆపద వచ్చినా కూడా అది అంతా మేము చూసుకుంటాం. ఈ పడవ గిడవ మొత్తం అంతా మాకుంది. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. నాకైతే ఇప్పుడే నోరు ఊరిపోతుంది.
నిజమేనయ్యా పుల్లారావు.
ఫ్రెష్ బిర్యానీలో చికెన్ తెచ్చుకున్నాం, రెండు ఐటమ్ ఉంది మాకు. చికెన్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. అది తగ్గింది కదా, అంతా రెడీ చేసి పెట్టుకున్నాం. చూసారు కదా, థమ్స్అప్లే.
దీనికి ఐస్ ఎత్తులు కొట్టారా?
ఏ ఇక్కడ రే
ಹೌದು, ఐస్ కరిగి దూరపు కబాల.
స్టార్ట్ చేసాం. మిరపకాయలు అంతా కోసేసి రెడీగా పెట్టుకోవాలా.
ఏ నై సార్ గారా పిచ్చి పిచ్చి
పిచ్చి పిచ్చా చూసారా, మా మాస్టర్ పెద్ద పెద్దగా కోయమంటున్నారు. ఆయన మాటలు అర్థం కాలేదు కదా మా భాష. అంతేనండి, మా భాష కొంచెం తమిళ్లా ఉంటుంది, తెలుగులా ఉంటుంది, అంతా మిక్సింగ్ లాగా మా భాష.
எதுவா அருகிறேன் దాంతో పుడిగండి కొంచెం కొంచెం చూసాడు.
ఇది రెండు రెండు మూడు మూడు స్టార్ట్ అయిపోయింది ఒక మా వంట అయితే. చూసారు కదా, బాగా ఊపి మీద ఉన్నాం మేమైతే. పాత వంట మచ్చా. అందని ఇందు ఆనందం, అందని ఇందు ఆనందం అడిగే. బా ఎండ మాత్రం విపరీతంగా ఉంది. మాకైతే ఈ లొకేషన్ అదిరిపోద్ది ఇది. చూసారు కదా, బా చిన్నగా లేదు.
చూసారు కదా, బాగా ఉడుకుతుంది, కొంచెం దగ్గరలో ఉంది బిర్యానీ. బా వాసన చూసి చాలా బాగుంది. చూసారు కదా ఎంత బాగుందో వాసన. ఓ వాసన రాదు కదా మీకు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
బా మాకైతే వాసన అదిరిపోతుంది, నాకైతే నోరు ఊరిపోతుంది. చూసారు కదా బిర్యానీ అయితే అయిపోయింది, సైడ్ పెట్టేసాం. ఇంకా ఇంకా రొయ్యల కూర చేస్తున్నాం. రొయ్యల కూర మా వాడు బాగా చేసే టేస్ట్గా చేస్తాడు. బాగా అదిరిపోయింది మా రొయ్యల కూర, చిన్న టేస్ట్. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది మాకు. దమ్మేసి పెట్టున్నాం, అది తీయగానే వాసన మీకు కూడా వచ్చేస్తుంది. మంట తక్కువ అయిపోయిందంట మనోడికి. మాకైతే స్టార్ట్ అయిపోయింది. చూసారు కదా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకైతే ఒక పట్టు పట్టాల్సిందే. మా వాడైతే ఇంకా ఎప్పుడెప్పుడు ఉన్నాడు బిర్యానీ ఎప్పుడు వేస్తాడని.
ఎస్
కాటి అనకాటి. చూసారు కదా మా వాడు ఎప్పుడెప్పుడు గ్లాసులు పట్టుకున్నా, కూలింగ్ గ్లాసు.
కాటర్రి.
హాయ్ అండి, చూసారు కదా మాకైతే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. వాసన అయితే అదిరిపోతుంది మాకైతే. ఎదిగో చూడు రా రొయ్యల కూర బిర్యానీ. అబ్బా నాకైతే అయ్యో నాకు ఎప్పుడెప్పుడే ప్లేట్ ఇస్తారని చూస్తున్నా.
నాకు ఇంకా ఏ రోజు
చాలా అదిరిపోయింది బిర్యానీ అయితే.
రొయ్యలు తెమ్మంది నేను, నాకు ఇంకా రొయ్యలు అయ్యాను
రొయ్యలు వేయలేదు, వేసే చూసి తిను, బాగా తిను.
సార్.
చాలా అంటే చాలా బాగుంది ఈరోజు ఈ పార్టీ. పార్టీ అని కాదు, చిన్న సెలబ్రేషన్ అనమాట. మాకు ఇలాంటి టైం ఎప్పుడో ఒకసారి వస్తుంది. చూసారు కదా చాలా ఎంత బాగుంది బిర్యానీ. చూసారు కదా బా అదిరిపోయిన టేస్ట్ అయితే మా వాడు చేసింది. ఇలాంటి ఫుడ్ కావాలంటే బాగా అదృష్టం ఉండాలా. ఇలాంటి టైం కూడా మాకు ఎప్పుడు రాదు. చాలా ఆనందంగా ఉంది ఈరోజు మాకైతే.
ఓకే.
మీరు కూడా ఇలా ఎంజాయ్ చేయండి లైఫ్లో, బాగా చాలా బాగుంటుంది.
వావ్
ఇందువదన కుందరదన మందగమన మధుర వచన వావ్.
వావ్.
మనం ఎలా అంటే అలా జీవించకూడదు, మన ఇష్టబాగా జీవించాలా, అది మనకు నచ్చేలాగా.
ఎప్పుడు పనే కదా.
ఎప్పుడు పనే కాదు, మనకు అప్పుడప్పుడు ఇలాంటి సెలబ్రేషన్ కూడా ఉండాలా.
ఈరోజు అయితే మాకైతే ఒక పార్టీ అయితే అయిపోయింది. ఇంకా మనమైతే ఇంకా చూసారు కదా, ఇంక ఈ లొకేషన్లో సూపర్ అయితే అదిరిపోయింది. మేమైతే మున్నడ అయితే రెడీ అయిపోయాము. మొత్తం అందరికైతే ఈత వచ్చి మా మనకందరికీ ఏం ప్రాబ్లం ఏం లేదు. ఎంత ప్రాబ్లం వచ్చినా కూడా మేము చూసుకుంటాం, ఎందుకంటే మేము ఎంత గజేత కాలం. చూసారు కదా ఎంత లొకేషన్, అటుపక్క అయితే సముద్రం, ఇటుపక్క అయితే కాలువ. ఈ సముద్రం దానికి అయితే వెళ్తున్నాం. టా ఓకే అంటే నెక్స్ట్ నెక్స్ట్ వీడియోకి వస్తుంది. Bye bye.
నా చెప్తాడు.